స్పిరిట్'లో ప్రభాస్, దీపికా పదుకోనే జంటగా నటించాల్సింది. అయితే దీపికా పదుకోనే పెట్టిన కండిషన్స్ నచ్చక sandeep reddy vanga మరొక హీరోయిన్ దగ్గరకు వెళ్లారని వార్తలు వస్తున్నాయి. యానిమల్ సినిమాలో నటించిన తృప్తి డిమ్రీని సెలెక్ట్ చేశారు. సినిమాలో హీరోయిన్ ఒక్కరే అని, అది తృప్తి మాత్రమే అని అనౌన్స్ కూడా ఇప్పటికే చేసేశారు. అయితే స్పిరిట్ అడల్ట్రేటెడ్ సినిమా కదా అని, అందుకే deepika padukone ఆ సినిమాలో నటించడం లేదంటూ ఒక వార్త బాగా వైరల్ అవుతోంది. ఈ వార్తలపై sandeep reddy vanga ట్విట్టర్ వేదికగా చాలా ఘాటుగానే స్పందించారు. కానీ ఆ ట్వీట్లో దీపిక పేరు మాత్రం ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. ఆవిడను ఉద్దేశించే ఆ ట్వీట్ చేశారని అది చదివిన జనాలకి ఎవ్వరికైనా సరే ఇట్టే అర్థమైపోతుంది. sandeep reddy vanga తన ట్వీట్లో, ఒక యాక్టర్కి కథ చెప్పానంటే వాళ్ళ మీద 100% నమ్మకం ఉంటుంది. అది చేసుకోని అగ్రిమెంట్. ఒక యంగ్ హీరోయిన్ను తక్కువ చేయడం, నా కథను బయటపెట్టి నువ్వు ఎలాంటి మనిషివో చెప్పేశావు. నీ ఫెమినిజం అంటే ఇదేనా? ఫిలిం మేకింగ్ నీకెప్పటికీ అర్థం కాదు. ఒక పని చెయ్యి, ఈసారి కథ మొత్తం చెప్పేసేయ్, నాకు కొంచెం కూడా ఫరక్ పడదు. డర్టీ పిఆర్ గేమ్స్ అంటూ sandeep reddy vanga tweet చేశారు. తన ట్వీట్ ఆఖరిలో సందీప్ ఒక హిందీ సామెతను కూడా యాడ్ చేశారు. ఎవరైనా సరే తాము అనుకున్నది సాధించేటప్పుడు ఫ్రస్ట్రేషన్లో ఇష్టం వచ్చినట్టు చేస్తారని ఆ హిందీ సామెత అర్థం. ఈ విషయంలో ఆడియన్స్ నుండి దీపిక బాగా వ్యతిరేకతను అందుకుంటున్నారు. ఆ విధంగా చేయడం సరికాదని టాలీవుడ్ జనాలు కామెంట్స్ చేస్తున్నారు.